నమస్కారం సార్.
నమస్తే.
సార్, చాలామందికి డోర్స్ ఎక్కడ పెట్టాలని చాలా డౌట్స్ ఉంటాయి. మీ పాత వీడియోస్ చూస్తేనేమో డోర్స్ మధ్యలోనే ఉండాలి, అంటే రెండు గోడలకి మధ్యలోనే ఉండాలి. ఇంకా కొంతమంది వీడియోస్ చూస్తేనేమో ఈశాన్యంలో పెట్టాలని అని అంటున్నారు. అసలు ఈశాన్యంలో డోర్ ఉండొచ్చా ఉండొద్దా సార్?
హండ్రెడ్ పర్సెంట్ అయితే అసలు ఈశాన్యంలో ద్వారమే పెట్టొద్దు.
ఓకే
సో ఈశాన్యంలో ద్వారాలు పెట్టాలని ఏ శాస్త్రంలో కూడా లేదు.
ఓకే
సో ఒక ఫుల్ ఎపిసోడ్ మనం చేద్దాం. అసలు ఈశాన్య ద్వారం అనేది ఎక్కువగా స్ప్రెడ్ చేసింది గౌరు తిరుపతి రెడ్డి గారు.
okay sir. ఓకే
సో ఆయన కంటే ముందు ముద్రగడ రామారావు, వీళ్ళు టెన్ లెవెన్ మెంబర్స్ అనమాట. పదో పర్సన్, లెవెన్త్ పర్సన్, అంతకంటే ముందు చేసిన వాళ్ళు ఉన్నారు.
okay
అంటే ఎవరో తీసుకొచ్చిన దాన్ని ఎక్కువగా స్ప్రెడ్ చేసింది వీళ్ళు.
okay
so సింపుల్గా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లేదంటే వాస్తు పైన అవగాహన తీసుకుందాము, ఖచ్చితంగా నేర్చుకుందాం అనుకుంటారో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే సింపుల్గా మన ముఖద్వారం తీసుకోండి.
చెప్పండి సార్. ఓకే సార్.
ఇదే మన ముఖమే కదా. ఈ ముఖంలో డోర్ ఎక్కడ ఉంటుంది?
అవును సార్.
కరెక్ట్గా సెంటరే ఉంటుందా?
నో. అవును సార్.
శ్వాస తీసుకునేది ఎక్కడ?
సెంటర్.
సెంటరేనా? ఈ మొత్తంలో అలైన్మెంట్స్లో సెంటరేనా? ఈ పార్ట్కి సెంటర్, ఈ టూ పార్ట్స్కి సెంటర్, అంటే రెండు కన్నులు ఇవి.
అవును సార్.
డోర్ మాత్రం సెంటర్ ఉంటుంది, కరెక్టా?
అవును sir.
సో ఇక్కడ మూలాధారం అనేది టోటల్ ఏదైతే ఫ్రంట్ ఫేసింగ్ ఉంటుందో అందులో సెంటర్లోనే ఉండాలి.
Okay sir.
అలా కాకుండా అసలు మూలలో పెట్టాలని, ఈ మూలలో పెట్టాలని ఏ శాస్త్రంలో ఉంది?
ఓకే
అసలు దీనికి సంబంధించిన ఒక డెప్త్ కాన్సెప్ట్ ఉంది. ఒక Full episode మనం చేద్దాము.
okay sir.
సో పది మందికి అయితే ఉపయోగపడుతుంది.
డెఫినెట్గా sir.
సో ప్రస్తుతానికైతే నేను ఒకటే చెప్తాను, తూర్పుకి సంబంధించి అంటే ఎవరైతే అసలు ఈశాన్య ద్వారం అంటారో పూర్తి మూలల్లో కాకుండా చిన్న ఇండ్లుంటే ఈశాన్య రూమ్కి సెంటర్ డోర్, అప్పుడు రెండో స్థానం వస్తుంది.
Okay sir. Okay sir.
అది రెండో స్థానం అంటే సబ్ డోర్ కిందకి యాక్సెప్ట్ చేయబడింది కాబట్టి ఇది ఓకే.
Okay okay sir.
లేదా మధ్య స్థానానికి సంబంధించిన ఈశాన్యం, ఇది నాలుగో స్థానం, సెంటర్ అయితే ఐదో స్థానం.
Okay
ఎటువైపు తీసుకున్నా ఈ సెంటర్స్లోనే డోర్స్ ఉండాలి.
okay sir.
ఇది శాస్త్రం చెప్పిన పాయింట్ ఇది.